Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే నేను విప్పింగ్ క్రీమ్ ఎలా చేయాలో నేను మీకు చూపించడానికి వచ్చేసాను. ఫస్ట్ అయితే నేను ఇది విప్పింగ్ క్రీమ్ మనకి బయట దొరుకుతుంది సూపర్ మార్కెట్లో, వాటిలో తీసుకున్నాను నేను. 155 రూపీస్ అనమాట ఈ బాక్స్ నాకు. ఇదైతే టేస్ట్ చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది టెక్స్చర్ అయితే. ఇది మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు క్రీము. అదే నేను ఒకసారి వీడియో తీసి చూపిస్తాను, కానీ ఒకసారి చెప్తాను. అది ఏంటంటే మనం పాలు బయట నుంచి తెచ్చుకుంటాం కదా, ఫుల్ క్రీమ్ మిల్క్, అది మరిగించకుండా ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. పెట్టేస్తే పైన ఇలా స్మూత్గా లేయర్ అనేది వస్తుందన్నమాట. ఆ లేయర్ని తీసుకుని మనం స్టోర్ చేసుకుంటే అది, కాకపోతే మనకి ఎక్కువ రోజులు స్టోరేజ్ చేసుకోలేము. సో అది స్టోర్ చేసుకుంటే దాని నుంచి మనం ఇలా క్రీమ్ తయారు చేసుకోవచ్చు. కాకపోతే పాలు అనేది మరిగించకూడదు అనమాట. మరిగించకుండా పెట్టిన పాల నుంచి వచ్చిన క్రీమ్ అయితేనే మనకి క్రీమ్ అనేది బాగా వస్తుంది. లేకపోతే బటరీ బటరీగా వెన్న వెన్నలాగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఇదేంటంటే మీ దగ్గర ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్లో పెట్టుకోండి. నా దగ్గర ఐస్ బ్యాగ్ ఉంటే బ్యాగ్లో పెట్టాను, బ్యాగ్ పైన పెట్టాను ఐస్ క్యూబ్స్ లేవని. మామూలుగా అయినా వచ్చేస్తుంది, కాకపోతే ఐస్ క్యూబ్స్ పెడితే ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఇదైతే క్రీమ్ ఇంకా అవ్వలేదు, అవుతుంది. ఇది నేను హ్యాండ్ బ్లెండర్తో చేశాను. మీకు దగ్గర బ్లెండర్ ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఆ ప్యాక్ మీద కూడా మీకు ఎలా చేయాలి, ఏంటి, ఎన్ని రోజులు యూజ్ చేయాలి మొత్తం అంతా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సో ప్రాబ్లం ఏం లేదు, మనం హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా క్రీమ్ వచ్చింది, కొంచెం యూజ్ చేస్తేనే క్రీమ్ అనేది చాలా ఎక్కువ వచ్చింది. చూసారా, మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇలా పెట్టి చూసినప్పుడు మనకి అది కిందకి జారకూడదు. ఇంతకుముందు చూసారా అలా జారుతుంది క్రీమ్ అనేది, ఇప్పుడు జారట్లేదు కాబట్టి ఇది పర్ఫెక్ట్గా అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు దీన్ని మనం సెట్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలా యూస్ చేసేసుకోవచ్చు కావాలనుకుంటే. నాకు ఇంకా కేక్ రెడీ అవ్వలేదు కాబట్టి నేను ఈలోపు సెట్ అవుతుందని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇలా నేను ఫుడ్ ర్యాపింగ్ కవర్తో ప్యాక్ చేసుకుని పెట్టుకున్నాను. అంటే ఫ్రిడ్జ్లో ఏమైనా స్మెల్ ఉంటుంది కదా, ఆర్డర్ ఉంటుంది కదా, అది ఆ క్రీమ్కి అనేది పట్టకుండా ఉండడానికి అనమాట. మీరు ఏదైనా బాక్స్లో కూడా పెట్టి పెట్టుకోవచ్చు. ఇది మీరు చక్కగా స్టోర్ చేసుకోవచ్చు కూడా. టేస్ట్ అనేది ఏమీ పాడవట్లేదు, చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. దీంతో ఐస్ క్రీమ్స్ కూడా చేసుకోవచ్చు. నేను ఐస్ క్రీమ్ కూడా చేశాను, అది కూడా నేను మీకు వీడియో అనేది పెడతాను. చూసారా, ఇప్పుడు క్రీమ్ అనేది అప్లై చేసేసుకుని దానిపైన నేను డార్క్ చాక్లెట్ అనేది గ్రేట్ చేసి వేసుకున్నాను. ఇదంతా మీ కేక్ డెకరేషన్ అంతా మీ ఆప్షనల్. నా దగ్గర అయితే కేక్ క్రీమ్ అది డెకరేట్ చేసే ఐటమ్స్ ఏం లేవు, అందుకని నేను knife, spatula, silicone spatula use చేశాను. మీకు ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు ఈ కేక్ని. క్రీమ్ అయితే చాలా బాగుంది. అస్సలు అంటే కొన్ని వాటరీగా ఉంటుంది, మనం అది బీట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో బాగా బీట్ చేసుకోవాలి. సో ఇదైతే కేక్ అండి. ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను క్రీమ్.
మీరు హ్యాపీగా ఇంట్లో చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇదైతే ఇదే కాదు, ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Bye bye.